యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటల్లో మరి నాలుగో మాటని మనం ధ్యానించుకుందాం, వివరించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. దేవునామానికి మహిమ కలుగునుగాక. చూడండి, మూడు మాటలు కూడా ఈ భూ సంబంధమైన వాటిగా కనబడుతున్నాయి. మరి తండ్రి వీరేం చేస్తున్నారనో వీరిని క్షమించు, నీవు నాతో కూడా నేడు పరదేశంలో ఉందవని రెండో మాట. మరి మూడో మాట తల్లి బాధ్యత తీసుకొని మరి మనిషి నమ్మకమైన వ్యక్తికి మరి అప్పగించినట్టుగా తెలియజేస్తున్న వాక్యం తెలియజేస్తుంది. మరి నాలుగో మాట కాడికి వచ్చేసరికి అది మరి భూ సంబంధమైన మాట కాదు, కానీ దేవాది దేవునితోనే ఆత్మ సంబంధమైన మాటగా తనకి మరి కుమారుడికి ఉన్న ఆ ఆ బంధం అక్కడ తెలియజేస్తుంది అనమాట ఈ మాట ద్వారా. చూడండి, ఆయన దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి ఉన్నాడు కనుక ఆయన ఆదే తండ్రితో మాట్లాడుచున్నాడు అనమాట ఈ ఈ నాలుగో మాట కానించి. నా దేవా నా దేవా నన్నెల నువ్వు చేయి విడిచితివి, నన్ను ఎందుకు చేయి విడిచితివి అంటే ఏంటి ఒక ప్రశ్నగా ఉన్నదనమాట తన జీవితం. నన్ను ఎందుకు చేయి విడిచినవు ప్రభా అని అడుగుతున్నాడు తండ్రిని. చూడండి, మరి మూడున్నర సంవత్సరాలు దేవుడు ఆ కుమారుణ్ణి వాడుకొని మరి ఈ విధముగా సిలువకి ఎక్కించి మరి తన ప్రాణాన్ని అందరి కొరకు ప్రాణం పెట్టి తన ప్రాణాన్ని బలిగా ఇచ్చి మరి నాలుగు మాటలు కూడా నా మూడు మాటలు కూడా మరి పలికి మరి నాలుగో మాట కానించి తండ్రితో మాట్లాడుతున్నట్టుగా ఉంది ఇక్కడ సందర్భం. ఎందుకంటే మూడు మాటల వరకు బాగానే ఉన్నాయి. ప్రజలందరూ అంటే క్షమించమంటే ప్రజల ప్రజల్ని క్షమించమని అడిగిండు హింస పెట్టిన వారిని. మరి రెండవదిగా చూసినట్టయితే దొంగతో మాట్లాడిండు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండమని. మరి మూడో మాట చూసినట్టయితే తల్లి బా బాధ్యత మరి శిష్యునికి అప్పగించినట్టుగా ఉన్నది. అంటే ఈ లోక సంబంధమైన వాటి బాధ్యతలన్నీ అయిపోయినాయి అనమాట ఆ మూడో మాటతోని. కానీ నాలుగో మాట కాడికి వచ్చేసరికి తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అక్కడ చెయ్యి విడిచిపెట్టినట్టుగా మాట్లాడుతున్నాడు తండ్రి. నిజంగా చూసినట్టయితే నాలుగో మాటలో మరి తండ్రి కుమారుని చెయ్యి విడిచిపెట్టిండు అనమాట. ఎందుకంటే మరి ఇక్కడ చూడండి, శిష్యులు మరి యేసుక్రీస్తు ప్రభువుతో తిరిగారు, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన ఆయనతో కలిసి భోజనం చేశారు, కలిసి తిరిగారు. మరి ఎక్కడ ఆ ప్రసంగమైన అక్కడికి వెళ్ళారు, అనేక అద్భుతాలు మరి వారి కంటి ద్వారా చూశారు, చెవులతో విన్నారు. ఇదంతా జరిగిన తర్వాత నాలుగో మాటకు వచ్చేసరికి, నాలుగో మాట కాడికి వచ్చేసరికి మరి చాలా భయంకరంగా ఉంది అక్కడ పరిస్థితి. మరి ఈయననే క్రీస్తుని, మరి ఈయన ఇంత అద్భుతాలు చేసి ఇంత ఒక ప్రవక్తగా పిలుచుకొని, ఒక క్రీస్తుగా, ప్రభువుగా, దేవుడుగా మరి పిలుచుకొని ఇతన్నే మరి సిలువకి ఎక్కించారంటే ఈయనతో మనం ఉంటే మరి మన ప్రాణాలు కూడా తీస్తారు అని చెప్పేసి తనతో ఉన్న శిష్యులు మరి ఆ పన్నెండుగురు కూడా ఎక్కడోళ్ళక్కడ చెదిరిపోయినట్టుగా మరి లేఖనం తెలియజేస్తుంది. ఎందుకంటే ఒకలాంటి భయము వీరికి ఏర్పడింది, ప్రాణభయం. ఆ ప్రభువునే సిలువకు కొట్టారు ఈ దుర్మార్గులు, మరి మేమెంత శిష్యులుగా అని చెప్పేసి ఎక్కడోళ్ళక్కడ చెదరిపోయినట్టుగా మరి లేఖనం తెలియజేస్తుంది. అదే యోహాను సువార్తలో చూసినట్టయితే గనక పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో, ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా మరి విడిచిపెట్టిన గడియ వచ్చుచున్నది. అంటే ముందుగానే చెప్పిండనమాట, మీరు ఇప్పుడు నాతో కలిసిమెలిసి ఉంటున్నారు కానీ అదొక గడియ వస్తుంది, ఆ గడియలో మరి నన్ను మీరందరూ కూడా విడిచిపెట్టి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు, నేను నన్ను ఒంటరిగానే చేస్తారని చెప్పి తండ్రి ముందుగానే తనతో మాట్లాడు, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాలేదు. మళ్ళా తనంతట తనే ధైర్యం తెచ్చుకుంటాడు. అంటే చూడండి, ఆ మాట నెరవేర్పు కొరకు శిష్యులందరూ కూడా ఎక్కడోళ్ళక్కడ చెదిరిపోయారనమాట. ప్రాణభయం ఒకటి ఏర్పడింది. మరి తన అంతటి ప్రభువునే సిలువకి ఎక్కించారంటే మేమెంత మా మా ప్రాణాలు మేము కాపాడుకోవాలి అని చెప్పేసి చూడండి, ప్రభుతో తిరిగి ప్రభుతో కలిసి భోజనం చేసి కలిసి పని చేసిన వారు శిష్యులే మరి ఆత్మతో నింపబడి అభిషేకించబడి ఎన్నో అద్భుతాలు చేశారు వీరు కూడా. అయినప్పుడు కూడా వీరందరూ కూడా ఎక్కడోళ్ళు అక్కడ మరి ఎక్కడోళ్ళు అక్కడ చెదిరిపోయినట్టుగా లేఖనం తెలియజేస్తుంది. ఈ రోజులు కూడా చూసినట్టయితే గనక మరి మన క్రైస్తవ బిడ్డలలో కూడా చాలామంది చాలా భక్తిగా ఉంటారు, ప్రార్థన చేస్తారు, ఆత్మతో నింపబడతారు, ప్రవచనాలు మాట్లాడతారు, అద్భుతాలు చేస్తారు. కానీ మరి వారికి ఏదైనా శ్రమ, వారిని ఎవరైనా విడిచిపెట్టినప్పుడు, వారిని ఏమైనా స్నేహితులు కానీ తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఏదైనా మనసు మధ్యలో వచ్చి విడిచిపెట్టినప్పుడు కానీ అప్పుడు వాళ్ళు అనుకుంటున్నారన్నమాట, చూడు నాతో ఇంతకాలము స్నేహం చేసి స్నేహితులైన ఎవరైనా చూడండి నన్ను విడిచిపెట్టారు, అయ్యో ఏంటి నన్ను ఎందుకు విడిచిపెట్టి నాతో ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి మనం కూడా ఒక్కొక్క ఒక్కొక్క టైంలో మనము మరి అటువంటి సందర్భాలు కూడా మనము మరి రుచి చూసి ఉన్నాం అన్నమాట. ఇంకో మాట చూసినట్టయితే కనుక యెషయా గ్రంథంలో యాభై మూడు అధ్యాయము పదో వచనములో అతనునట నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. మరి యెహోవాకి ఇష్టమైంది, కుమార్ తండ్రికి ఇష్టమైంది, కుమారుడు కూడా తనంతట తానే తన ప్రాణాన్ని పెట్టడానికి మరి సర్వమానవాళి కోసం మరి ఈ భూలోకానికి వచ్చినట్టుగా లేఖనం తెలియజేస్తున్నాయి. చూడండి, మరి అక్కడ ఎంతగానో ఇబ్బంది పెట్టిన వీరు ఏమంటున్నారంటే మార్కు సువార్తలో పదిహేను అధ్యాయము ముప్పై ఆరు వచనంలో చూసినట్టయితే కనుక ఏలీ ఏలి అని పిలుచుచున్నాడు గనక ఈయనని ఏలియాని ఏమన్నా రక్షిస్తాడా ఏంటి చూద్దాం, ఏలియా వచ్చి ఏమైనా మరి ఆ శిలువలో నుంచి దింపుతాడేమో చూద్దాం అని చెప్పేసి వీరు ఎగతాళి చేస్తున్నారనమాట, హేళన చేస్తున్నారనమాట. ఇంకొక మాట చూసినట్టయితే గనక లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో కూడా నువ్వు యూదుల రాజు అయితే నిన్ను నువ్వే రక్షించుకొని రక్షించుకొనమని ఆయన్ని అపహాస అపహసిస్తున్నారు, అపహాసం చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, గేలి చేస్తున్నారు అనమాట. ఈ విధముగా మరి సిలువకు కొట్టబట్టడమే కొట్ట కొట్టబడటమే కాదు కానీ మరి ఎన్నో మాటల చేత ఆయన గాయాన్ని ఇంకా మరి పెద్దగా చేశారనమాట, ఇంకా వేదన పాలు చేశారనమాట.
దెబ్బలు సిలువకు కొట్టబెట్టడం, మేకులు దిగబొట్టడం అదొక భాగం అయితే, వీరు మాటల చేత చాలా యేసుప్రభు గారు నలిగిపోయారు. అక్కడ నలగొట్టబడ్డాడు, ఒకలాంటి చేదు అనుభవం ఉంటే వెళ్తున్నాడు అనమాట. చూడండి, ఇంకో మాట చూసినట్టయితే గనక కీర్తన భాగంలో కూడా దావీదు భక్తుడు ఏం చెప్తున్నాడు? మరి ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నువ్వేళ నాకు దూరంగా ఉన్నావు, పగలు నేను మొరపెడుతున్నాను, రాత్రి నేను మొరపెడుతున్నాను, నువ్వెందుకు మౌనంగా ఉంటున్నావు? చూడండి, అంటే మన ప్రార్థనలు కూడా ఒక్కొక్కసారి చూడండి ఎలా ఉంటాయంటే, మనం ఎంత ప్రార్థన చేసినా దేవుడు జవాబు ఇవ్వడు అనమాట, అద్భుతాలు చేయడు అనమాట. ఒక ప్రశ్నార్థకంగానే మన జీవితంలో కూడా ఎన్నోసార్లు మనం కూడా మరి రుచి చూసి ఉంటాము దావీదు మహాభక్తుల్లాగా. ఈ తండ్రి కూడా, ఈ ప్రభు కూడా ఏం చెప్తున్నాడంటే, అందరూ విడిచిపోయారు ప్రభు, నువ్వు కూడా విడిచిపెట్టినవు, శిష్యులు విడిచిపెట్టారు, తండ్రి కూడా విడిచిపెట్టిండు. చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి. అప్పటిదాకా తండ్రి తనతో ఉన్నాడు, తనతో ఉండబట్టే కదా అన్ని మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో మరి ఎన్నో పనులు చేసి తన పని మీద వచ్చి అంతగానో మరి ఆ పని అంతా సంపూర్ణం చేసుకున్నాడు కదా. శిష్యులకు ఎన్నో మరి మరి బోధలు నేర్పాడు కదా. అలాంటి యేసు ప్రభువే ప్రభు ఏమంటున్నాడంటే, అందరూ విడిచిపెట్టారు ప్రభువా, లాస్ట్కి నువ్వు కూడా నన్ను విడిచిపెట్టావా అని మాట్లాడుతున్నాడు. దావీదు మహాభక్తుడి విషయంలో కూడా అంతే, ఎంతో శత్రు సమూహము, యుద్ధాలు, అన్నదమ్ములు దూరం అయ్యారు, తండ్రి దూరం అయినప్పుడు కూడా తను ఏం చేసిండంటే, అయ్యో నా దేవా నా దేవా నువ్వు నన్ను నేల విడనాడితివి. అవును, ఆయన ఒంటరిగా ఉన్నాడు దావీదు భక్తుడు కూడా. చూడు, మన జీవితంలో కూడా ఇలాంటి ఒంటరితనం ఎన్నోసార్లు మనం కూడా అనుభవించి ఉంటాము, రుచి చూచి ఉంటాం. కానీ దేవాది దేవుడు నేను ఒంటరి వాడను కాను, నాతో దేవుడు ఉన్నాడని ఒక వైపు నుంచి ఒక వాగ్దానం మనకి రిలీజ్ చేస్తున్నాడు అనమాట. ఆ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు కూడా నేను ఒంటరి వాడను కాను, నీవు నాతో ఉన్నావయ్యా అని చెప్పేసి ఒక ధైర్యం తెచ్చుకుంటున్నాడు తనకంతట తానే. అందరు విడిచిపెట్టిపోయారు, తండ్రి కూడా చేయి విడిచిపెట్టిండు. అంటే తండ్రి ఎందుకు చేయి విడిచిపెట్టిండంటే ఆ స్థానంలో నిన్ను నన్ను మరి మన చేయి పట్టుకోవడానికి. మరి అక్కడ ఏమి మరి నన్నెందుకు చేయి విడనా విడనాడితివి అని ఒక ప్రశ్నగా మరి మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. దానికి అర్థం ఏంటంటే, నా చేయి ఎందుకు విడిచిపెట్టినావు అని అర్థం. నా చెయ్యి నీ చెయ్యి మరి పట్టుకోవటానికి కుమారుని చెయ్యి తండ్రి విడిచిపెట్టినట్టుగా. మరి చూడండి, తల్లిదండ్రులుగా చిన్నపిల్లలప్పుడు చూడండి, మరి పిల్ల తల్లిదండ్రులు ఎంతగానో ఎత్తుకుంటారు, సంకన ఉండరనమాట. మరి చేతిలో తీసుకుంటారు, చేపట్టుకుని నడిపిస్తారు, ఉండరనమాట. వాళ్ళు వాళ్ళు లాక్కొని వాళ్ళకి ఇష్టమైన మార్గంలో మరి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక్కడైతే చూడండి, మరి ఆ తండ్రి కుమారుని చేయి విడిచిపెట్టిండు, మరి శిష్యులు కూడా యేసుప్రభుని విడిచిపెట్టిపోయారు, ఒంటరి వాణ్ణి చేశారు. అయినప్పుడు కూడా అయ్యా నువ్వెందుకు నన్ను విడిచిపెట్టినవు అని అడుగుతున్నాడు. ఒక బాధ, ఒక వేదన. ఒంటరి ఒంటరి జీవితం చాలా భయంకరమైనది. చూడండి, ఒంటరిగా ఉన్నాడు, అందరూ విడిచిపెట్టిపోయారు. ఒక వారిలో ఒక ఆందోళన, ఒక భయం చే మరి తోడైందనమాట శిష్యులలో. అందుకని తను అందరూ కూడా ఎక్కడో అక్కడ చెదిరి చెదరగొట్టబడ్డారనమాట, చెదిరిపోయారు. ఎవరి ప్రాణాన్ని వాళ్ళు రక్షించుకున్నారు. కానీ మరి తనను మాత్రము దేవునితోనే మొరపెట్టుకుంటున్నాడు. ఇంకా ఎవరు ఇక్కడ సహాయం చేయటానికి లేరు. కింద వారు చూసినట్టయితే చుట్టుపక్కల వారు హేళన చేస్తున్నారు, మరి మరి హేళన చేస్తున్నారు.
హింస హింస పెట్టేది కాక ఇంకా గేలి చేస్తున్నారు, అపహసిస్తున్నారు, అపహాసం చేస్తున్నారు. కానీ ఇక ఎవ్వరు నాకు తోడు లేరయ్యా, నువ్వే నా దిక్కు, మరి నీ వైపు నేను చూస్తున్నా, నా చేయి విడిచిపెట్టినవా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అవును, ఆయన చేయి విడిచిపెట్టింది దేనికంటే నిన్ను నన్ను ఈ రోజున మన చేయి పట్టుకొని మన యొక్క క్షేమంగా ఒక మంచి మార్గములో, ఒక నీతి మార్గములో, సరైన మార్గంలో నిన్ను నన్ను నడిపించడానికి దేవాది దేవుడు మనల్ని ఏం చేసిండంటే మన చేయి పట్టుకొని చక్కగా మరి ఆయన స ఆయనే మార్గము సత్యము జీవమై చెప్పుచున్నాడు కనుక ఆ నీతి మార్గంలో మనం నడిపించడానికి నీ చేయి నా చేయి పట్టుకొని మరి దేవాది దేవుడు మనల్ని నడిపించడానికి ఆయన చేయి విడిచిపెట్టినట్టుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. చూడండి, మనం రక్షించడానికి, మనల్ని బలపరచడానికి, మనం నడిపించడానికి, మనం క్షేమంగా ఉంచడానికి, ఆ పరలోక నిత్యత్వంలో ఆ నిత్య రాజ్యానికి వారసులు చేయడానికి నీ చేయి నా చేయి ఈ రోజున పట్టుకొని మరి కుమారుని చేయి విడిచిపెట్టినట్టుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇట్టి కొద్ది మాటలు మరి మీ జీవితాలకు, మీ కుటుంబములకు, మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మలచబడును గాక. ఆమేన్.